శ్రీకాళహస్తి janasena పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత డ్రైవర్ శ్రీనివాసులు హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. కోట వినుత హత్యకు tdp M L A Bojjala Sudheer Reddy sketch వేసినట్లు కోట వినుత డ్రైవర్ తీసుకున్న సెల్ఫీ వీడియోలో బయటపడింది. ఆ వీడియో బొజ్జల సుధీర్ రెడ్డి కోట వినుత దంపతులను హత్య చేసేందుకు రెండుసార్లు ఏ విధంగా కుట్ర చేసినట్లు ఉంది. ఈ వీడియో సంచలనంగా మారింది.
tdp janasena సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు tdp పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత janasena పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటుమాతో రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి అన్నాడు. నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు. సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్ స్టాండ్ దగ్గర ఉంటే నా అంత ఇంటి వరకు వదులురాను అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతాను రాయుడు, పోదాం రా, నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావు అని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తా తాగుతూ ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదునా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను ఎన్ని వేలు ఇస్తారు నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు. అని చెప్పు, నేను డబ్బులు తీసాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఊరోడే, నువ్వు చెప్తా ఉండు, నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని tdp.